Hello everyone, welcome back to our channel. So ఈరోజైతే సండే సండే లేచిన తర్వాత నేను టెంపుల్కి అయితే వెళ్దామని రెడీ అయ్యి వెళ్తున్నా. సో రోడ్స్ అన్నీ ఫుల్ చూడండి, ఇంకా ఎవరు లేవలేదు. సో చాలా సైలెంట్గా ఉందన్నమాట ఏరియా ఫుల్. నా వాయిస్ కూడా వినిపించట్లేదు, నాకే వినిపించట్లేదు. అంటే నేను మాట్లాడుతున్నా కానీ మార్నింగే కదా, సో అందుకని వినిపించట్లేదు అనమాట. సో ఏ టెంపుల్కి వెళ్తాననేది మీకు చూపిస్తాను. సో ఒకదానే వెళ్తున్నాను ఈరోజు, ఫ్యామిలీతో కాదు. సో అక్కడ చాలా రష్గా ఉంటుంది, అందుకని ఫ్యామిలీని తీసుకువెళ్ళట్లేదు. ఆల్రెడీ వెళ్ళొచ్చాము, బట్ ఈ వీక్ వెళ్ళాలనుకున్నా ఫ్రెండ్తో, బట్ ఫ్రెండ్ <laughs> నెక్స్ట్ వీక్ అంది. సో నెక్స్ట్ వీక్ నేను ఊర్లో ఉంటా కదా, సో అందుకని ఒకసారి వెళ్ళొద్దాము, తర్వాత తనతో వెళ్దాం అనుకుని ఈరోజైతే నేను వెళ్తున్నాను.
స్టాండ్కి షేర్ ఆటోలోనైతే స్టార్ట్ అయిపోయాను. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత ఆర్టీసీ బస్ క్యాచ్ చేసుకొని సో ఈ ప్లేస్కి అయితే నేను రీచ్ అయిపోయాను. ఇది వచ్చేసి మనకి బెంగళూరు నుంచి మైసూర్కి మధ్యలో చన్పట్న అనే తాలూకు గౌడ్గెరే అనే విలేజ్లో అయితే ఉంది. మనకి బెంగళూరు నుంచి మైసూర్కి బస్సెస్ చాలా ఉంటాయి కదా, సో కెంగేరి నుంచి కూడా రావచ్చు, లేదా శాటిలైట్కి వచ్చి కూడా మనము మైసూర్ బస్సెస్ అనేది అక్కడ కూడా ఉంటాయి, వచ్చేయచ్చు. చన్పట్నాకు వచ్చామంటే ఇంకా అక్కడ నుంచి ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఏమో అవుతుంది. సో అక్కడ నుంచి చాలా ఆటోస్ కానీ బస్సెస్ కానీ అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ అయితే మనకి వన్ కిలోమీటర్ బయటే వదిలేస్తాయి. ఓన్ వెహికల్స్ అయితే మనం లోపల దాకా తీసుకువెళ్ళొచ్చు. ఇక్కడికైతే వచ్చిన తర్వాత ఇంకా నేను మార్నింగ్ సిక్స్ థర్టీకి ఏమో బయలుదేరాను. అక్కడికి రీచ్ అయిపోయేలోపు నైన్ టెన్ నైన్ ఫిఫ్టీన్ అలా అయింది. సో కొంచెం ఆకలిగా ఉండే, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే లేచాను కదా, సో అందుకని ఇంకా ఫుడ్ అయితే తినలేదు, తినాలని కూడా అనుకోలేదు. ఇంకా జ్యూస్ కనిపించేసరికి కొంచెం తీసుకుందాము, అక్కడ రష్గా ఉంటుంది కదా అనేసి కొంచెం జ్యూస్ అయితే తీసుకున్నాను. ఇక జ్యూస్ తీసుకొని ఇంకా నడక స్టార్ట్ చేశాను అన్నమాట. So on the way one kilometre వరకు నడుచుకొని వెళ్ళాలి అని చెప్పాను కదా. సో ఆన్ the way మనకి ఇలా న్యాచురల్గా దొరికే ప్రోడక్ట్స్ అయి ఉండొచ్చు, ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ డ్రై ఫ్రూట్స్ అలా చాలానే అమ్ముతూ ఉన్నారు. ఇలా డెకరేషన్ ఐటమ్స్, పిల్లలకి కావాల్సిన items, jewelleries, bangles, ear rings అలాంటివి కూడా చాలానే అమ్ముతూ ఉన్నారు. సో ఫైనలీ టెంపుల్ ఎంట్రన్స్కి అయితే వచ్చేసాను. ఇక్కడ యారో మార్క్ కనిపిస్తుంది కదా, సో ఆ యారో డైరెక్షన్లో వెళ్తే మనకి క్యూ ఉంటుంది. ఆ క్యూలో నుంచి మనం క్యూ కంప్లీట్ చేసుకొని వస్తే ఇలా మెట్ల నుంచి మనం కిందకైతే దిగుతాము. సో ఇది వచ్చేసి అమ్మవారి గర్భగుడి దర్శనానికి. లేదు నేను జస్ట్ కాయి కట్టి ఆ అమ్మవారి స్టాచ్యూని మాత్రమే నేను దర్శనం చేసుకొని వస్తాను అంటే ఇలా మనం కింద నుంచి లోపలికి రా వచ్చేయచ్చు. సో అలా మెట్టల నుంచి దిగుతున్నారు కదా, వాళ్ళందరూ దర్శన గర్భగుడి దర్శనానికి క్యూలో అయితే వెళ్తున్నారన్నమాట.
సో ఈ క్యూ వచ్చేసి తీర్థ స్నానాలకి. తీర్థ స్నానాలు అనేది మీకు నేను ఇంకొంచెం చూపిస్తాను లోపలికి వెళ్ళిన తర్వాత. సో ఇది తీర్థ స్నానాలకి క్యూ. నేను అవి రెండు అయితే ఇప్పుడు చేయట్లేదు. సో ఇక్కడ వచ్చేసి టోకెన్ ఇస్తారనమాట. సో ఇన్ఫర్మేషన్ సెంటర్ అంటారు కదా అలాగా. సో ఇక్కడ మనము ఉప్పు కావాలన్నా అమ్మవారికి, లేదా టెంకాయ కట్టాలన్నా ఇక్కడ టోకన్స్, లేదా ఏదైనా ప్రసాదం తీసుకోవాలన్నా ఇక్కడ దొరుకుతాయి. సో నేనైతే ఒక టెంకాయ కడదామనేసి తీసుకున్నాను. సో అక్కడ జస్ట్ టోకెన్ మాత్రమే ఇస్తారు. సో ఇలా మళ్ళీ ఇంకొక ప్లేస్లో ఉంది, ఇది కొంచెం ముందరికి వస్తే ఇలా మనకి టెంకాయ అనేది ఇక్కడ ఇస్తారన్నమాట. సో ఫైనల్లీ టెంకాయ అయితే తీసేసుకున్నా. ఉప్పు అని చెప్పాను కదా, సో అమ్మవారు ఇక్కడ ఉప్పు తొక్కుకొనేమో పైనకి వెళ్ళారంట. సో అందుకని ఇక్కడ ఉప్పుతో ఆరతి చేస్తారు అమ్మవారికి. సో ఇలా ఆరతి చేసేసి తర్వాత దర్శనానికి అయితే వెళ్తారనమాట వచ్చిన భక్తులందరూ. ఇంకా నేను కూడా కాయ తీసుకున్నాను కదా, సో పైనకైతే వెళ్ళేసి అమ్మవారితో మొక్కొని తర్వాత కాయ కడదామైతే అనుకున్నా. సో స్టార్ట్ అయిపోయాను. సో ఇక్కడ మనకి పైనకి వెళ్ళేటప్పుడు విష్ణువిన పది అవతారాలు కూడా కనిపిస్తాయండి. సో ఫైవ్ అవతారాలు పోయేసారి ఇంకా ఇంకా ఐదు అవతారాలు కిందకి వచ్చేసారి అయితే కనిపిస్తాయి. సో ఇలా నరసింహ స్వామి, వరాహ స్వామి అని ఇలా డిఫరెంట్ అవతారాస్ అయితే ఉన్నాయి కదా, పది అవతారాలు. సో అవన్నీ కూడా ఇక్కడ చూపించారన్నమాట. సో ఇది మనకి ఏషియాలోనే టాలెస్ట్ స్టాచ్యూ అంట అమ్మవారిది, chamundeshwari అమ్మవారు. సో మనం చూడండి అసలు కాళ్ళ దగ్గర ఉన్నాము. ఇది వచ్చేసి పంచలోహాలతో అయితే చేశారంట. సో వెండి, తామ్ర, ఇత్తాళే, గోల్డ్ అలా ఐదు రకాల పంచలోహాలతో అయితే చేసిన విగ్రహం అంట. సో ఇలా మనకి టెంకాయని అయితే ఇలా అమ్మవారికి పూజ చేసి ఇస్తారన్నమాట. సో దాన్ని తీసుకువెళ్ళి మనం కింద మనకి మనసులో ఏదైనా కోరిక ఉంటే దాన్ని తలుచుకొని కట్టేయడమే. సో ఇలా టెంకాయ కట్టడానికి కూడా కొన్ని అంటే ఇక్కడ వచ్చేసరికి త్రీ వీక్స్ కంటిన్యూస్గా లేదా ఫైవ్ వీక్స్ లేదా సెవెన్ వీక్స్ అలా మొక్కుకొని కట్టుకోవాలంట. ఇక్కడికి వచ్చిన తర్వాత కోరికలు నెరవేరుతాయో లేదో పక్కన పెడితే కొంచెం పాజిటివిటీ అనేది వస్తుందండి. లైఫ్లో కొంచెమైనా చేంజెస్ అనేది చూస్తారు మీరు. సో ఇక్కడ నుంచి ఇంకా కాయ కట్టడానికైతే ఇలా రావాలి. సో అక్కడ పైనుంచి వచ్చేవారైతే దర్శనానికి వెళ్తారు. ఇంక ఇక్కడ తీర్థ స్నానాలు అని చెప్పాను కదా, సో ఇవి వచ్చేసి ఏదైనా తలనొప్పి, బాడీ పెయిన్స్ లేదా కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ స్నానం చేస్తే తగ్గిపోతుంది అని ఇక్కడ నమ్ముతారు. సో అందుకని ఇక్కడ అక్కడ ఒకరు కూర్చున్నారు కదా, అక్కడైతే టోకెన్ ఇస్తారు. సో టెన్ రూపీస్ ఏమో టోకెన్ దీనికి కూడా తీర్థ స్నానానికి. సో అక్కడ క్యూలో వచ్చేసి ఇక్కడ తీర్థ స్నానాలు అయితే చేయించుకుంటారు. ఇంకా మెట్లు దిగి వచ్చారని చెప్పాను కదా, సో ఆ మెట్లు దిగి వచ్చిన భక్తులైతే ఇలా క్యూలో ఇలా లోపలికి వెళ్ళాలి. సో ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత మనకి దీంట్లో నుంచి ఇంకా కొంచెం లోపలికి తీసుకువెళ్తుంది క్యూ. సో అక్కడ ఒక పది లైన్లు అయితే ఉన్నాయి క్యూ. సో టోటల్ ఒక టెన్ ఫిఫ్టీన్ క్యూ లైన్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ కంప్లీట్ చేసుకొని ఇక్కడైతే ఇది వచ్చేసి అమ్మవారి గర్భగుడి అన్నమాట. ఇక్కడికైతే మొబైల్స్ కానీ కెమెరాస్ కానీ ఏమీ అలో లేదు.
అమ్మవారి మూల దర్శనం చేసుకొని అయితే రావచ్చు. ఇంకా ఫైనల్లీ ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే అన్నదాసోహ అనేది కూడా ఉంది. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైట్ నైన్ ఓ క్లాక్ వరకు అన్నదానం అనేది జరుగుతుందంట ఇక్కడ. So every day every six to nine అయితే జరుగుతూ ఉంటుంది. సో ఫైనల్లీ నాదంతా కంప్లీట్ అయిపోయి ఇంకా వచ్చేసి బస్సులో అయితే కూర్చున్నా. పక్కలో సీట్ ఖాళీ వేరే ఉంది. చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు ఆర్టీసీ బస్సులో అసలు నిల్చోడానికి కూడా ప్లేస్ ఉండట్లేదు. అలాంటిది సీట్ ఖాళీ ఉన్నందుకు నాకు కొంచెం నవ్వేసింది అన్నమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి రీచ్ అయ్యేలోపు టూ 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 థర్టీ అలా అయింది. కొద్దిసేపు రెస్ట్ అయితే తీసుకొని ఇంకా మకానా తీసుకొచ్చి ఒక టూ డేస్ అయిండే చేసిండలేదు. సో ఇవి వచ్చేసి మకానా అంటే లోటస్ సీడ్స్, కమలా ఇత్తనాల కమలా ఇత్తనాలు అని అంటారు కదా. సో ఇవి తెలుసుంటుంది కానీ తెలియని వారి కోసం నేను చెప్తున్నా. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా నేను మీకు చూపిస్తాను. సో అందుకని ఇంకా నేను కొన్ని ప్రిపేర్ చేద్దామనేసి కట్ చేసుకుంటున్నా. ఇది వచ్చి వన్ కేజీ ప్యాకెట్. నేను అన్నీ ఏం చేయట్లేదు, సో కొన్ని అయితే చేసుకుని పెట్టుకుందాం అనేసి చేస్తున్నా. పిల్లలు హెల్తీగా స్నాక్ తింటారు కదా అనేసి. ఇక్కడైతే ఇంకా స్టవ్ మీద బాండ్లీ పెట్టేసుకొని, ఇంకా నా దగ్గర అయితే నెయ్యి ఉంది కానీ అది కొంచెం స్మెల్ ఏదో వస్తుంది. ఇంకా దాన్ని పిల్లలకి పెడితే ఎక్కడ దగ్గు కాఫ్ కోల్డ్ స్టార్ట్ అయిపోతాయో అని నేను నెయ్యి అయితే వాడట్లేదు. నా దగ్గర బటర్ ఉంది, సో వెన్ననైతే వేసుకుంటున్నాను. సో ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే వెన్న నెయ్యి కాలిపోతాయి కదా తొందరగా. సో అందుకని నేను ఏం వంట చేసినా కొంచెం మీడియం లేదా లో ఫ్లేమ్లో పెట్టుకునే చేస్తూ ఉంటాను. సో ఇలా వెన్న అయితే వేసుకున్నాను. అది ఒకే ప్లేస్లో ఉంటే నల్లగా అయిపోతూ ఉంటుంది. సో అందుకని ఇలా మంచిగా షేక్ చేస్తూ ఉన్నాను అన్నమాట కొంచెం కరిగేంత వరకు. సో వెన్న కరిగిన తర్వాత ఇంకా మనకి మకానా ఎన్ని కావాలంటే అన్నీ వేసేసుకుంటున్నా దీంట్లోకి. మంచిగా వేపుకోవాలి ఫస్ట్ మకానా అనేది. నేను కొన్ని అయితే దీంట్లోకి వేసేసుకుంటున్నా, కొన్ని ప్రిపేర్ చేద్దాము, ప్రిపేర్ చేసి పెడదాం పిల్లలు తింటారు కదా అని. సో నేను బాండ్లీలో వేయొచ్చు, అంటే బాణలిలో వేపుకోవచ్చు, కానీ కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా గుండాలు అయితే ఇలా మనం తిప్పుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు కదా అని ఈజీగా ఉంటుంది అనేసి నేను గుండాల్లో అయితే చేస్తున్నాను. సో మనకి మంచిగా రోస్ట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. మకానా ఫుల్ తెల్ తెల్లగా ఉన్నాయి కదా, సో కొంచెం లైట్ క్రీమ్ కలర్ లేదా గోల్డెన్ లైట్ గోల్డెన్ కలర్లో అయితే కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇలా మంచిగా వేపుకోవాలన్నమాట కొద్దిసేపు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. హెల్తీ స్నాక్ కింద అయితే ఇవ్వచ్చు మనం పిల్లలకి. ఏమంటే కుర్కురే అలాంటివి, చిప్స్ అలాంటి వాటికన్నా ఇది ఒక హెల్తీ స్నాక్ కింద మనం పిల్లలకైతే ఇవ్వచ్చు.
మకానాని మనము స్వీట్ లాగా కూడా చేసుకోవచ్చు. అంటే పాయసం లాగా ఇప్పుడు సబ్ సబ్బకి పాయసం చేసుకుంటాం కదా, అలా కూడా చేసుకోవచ్చు. అలాగే హాట్గా తినాలి అనుకుంటే ఉప్పు కారం వేసుకొని ఇలా కూడా చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో కూడా చేసుకోవచ్చు అండి. సో మకానా అయితే రెడీ అయిపోయింది. అందుకని నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. సో ఎక్కువ ఇచ్చేసామంటే అవి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మంచిగా మిక్స్ చేసుకున్నా. సో ఇంకా ఏమన్నా కొంచెం వెన్న ఉంటే అంతా మిక్స్ అవ్వని అని అలా మిక్స్ చేసేసుకుంటున్నా. సో ఇది అయితే రెడీ అయిపోయిందండి. మకానా అయితే వేపుకోవడం అయిపోయింది. సో ఇది వేగిందో లేదో అని కూడా మనం ఎలా తెలుసుకోవాలనేది నేను చూపిస్తాను. సో పచ్చి మకానా అయితే చూడండి, పచ్చి మకానా కదా. సో ఇది పచ్చి మకానాని తీసుకొని ప్రెస్ చేస్తే అసలు పౌడర్ కావట్లేదు, గట్టిగా ఉంది, తినడానికి కూడా అంత బాగోదు. సో బట్ వేయించుకున్న మకానా అయితే చూడండి పౌడర్ పౌడర్లా అయిపోతుంది. సో ఇది డిఫరెన్స్ అనమాట. సో మకానా అయ్యిందా లేదా అని చెప్పడానికి సో ఇలా పౌడర్గా అయిపోతుంది అంటే మకానా అయితే మంచిగా కాల్చ వేపుకున్నామని అర్థము. సో ఇవి ఎయిర్ టైట్ కంటైనర్స్లో అయితే పెట్టుకోవాలి, లేదంటే నారు నారు అయిపోతాయి. సో నేను కంటైనర్ లేదు అనేసి దానికైతే రబ్బర్ బ్యాండ్ వేసేసి సైడ్కి అయితే పెట్టేశాను. ఇక దానికి కొంచెం మసాలా మిక్స్ చేద్దామని అయితే రెడీ చేసుకుంటున్నా. సో మళ్ళీ బాండ్లీ పెట్టేసి తో కొంచెం నెయ్యి లేదు కదా, నెయ్యి లేదని చెప్పాను కదా, వెన్న అయితే వేసుకున్నాను. సో అలా వెన్న అంతా కొంచెం కరిగిన తర్వాత మనకి టేస్ట్కి తగిన ఉప్పు కారం కొంచెం పసుపు కూడా అయితే వేసుకున్నాను. సో ఇది కొంచెం చూసుకోండి, మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది, తొందరగా మాడిపోతుంది ఉప్పు కారం మళ్ళీ పసుపు అనేది బ్లాక్ అయిపోతుంది. సో అందుకని నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా, కొంచెం మిక్స్ చేసుకుంటున్నా, వేడిగా ఉంటుంది కదా వెజల్ అనేది. సో ఇక్కడ వేయించుకున్న మకానాని అయితే వేసేసుకున్నా, వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మనం కలుపుకున్నామంటే మంచిగా మిక్స్ అవుతాయి. ఎక్కువ తీసుకున్నామంటే ప్రాబ్లం ఏంటి అంటే ఇలా మంచిగా ఉప్పు కారం అనేది మిక్స్ అవ్వవు. అందుకని నేను కొంచెం కొంచెమే చేసుకుంటుంటా. సో ఒక త్రీ డేస్కి టూ డేస్కి సరిపోయన్ని చేసి పెట్టేస్తాను. సో అవి అయిపోయాయి అంటే మళ్ళీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటాను. సో కొన్ని కొన్ని చేసుకోవడమే టేస్టీగా, అంటే అన్నీ మంచిగా మిక్స్ అవుతాయి. ఎక్కువ తీసుకున్నాం అనుకోండి కొన్ని మిక్స్ అయితే ఇంకా కొన్ని వాటికి ఉప్పు కారం అస్సలు తగలదు. సో అందుకని ఇలా కొన్ని కొన్ని ప్రిపేర్ చేసేసుకుంటా నేను. సో ఫైనలీ మకానా అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి పౌడర్ పౌడర్ అయిపోతుంది ప్రెస్ చేస్తే. సో మంచిగా మకానాని అయితే రెడీ చేసేసాను. ఇంకా అమ్మ పిల్లలు అయితే బయటికి వెళ్ళిపోయారు. సో మెయిన్ రోడ్కి అలా వెళ్ళొద్దామని అమ్మ అయితే పిల్లల్ని పిలుచుకొని వెళ్ళిందనమాట. ఇక నేనైతే వీటిని ఇంకా కొన్నే కదా ప్రిపేర్ చేసుకుంది. సో ఇంకా పిల్లలు కూడా రోడ్కి వెళ్ళారు కదా, వచ్చిన తర్వాత ఇద్దాంలే అనేసి నేను ఇంకా ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే వేసి మూసి పెట్టేస్తున్నాను. సో ఇది మంచి హెల్తీ ప్రోటీన్ అంట. సో ప్రోటీన్ మళ్ళీ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఫ్యాట్ అయితే లేదు. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి, స్నాక్స్ తినాలి అంటే వీటిని మంచిగా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇంకా పిల్లలు రోడ్ నుంచి వచ్చిన తర్వాత కరెంట్ అయితే లేదు, కరెంట్ పోయింది. సో ఎందుకు తీశారో తెలీదు, ఒక half an hour to one hour అయితే తీశారు. ఇంకా పిల్లలైతే మంచిగా ఇలా డయాగ్రామ్స్ అని, ఇంకా చీకుగాడైతే వేరే పిల్లతో ఏబిసిడీలు రాపిస్తూ ఉన్నాడు అనమాట. కరెంట్ లేకుంటే సండే చూడండి పాపం పిల్లలు. బట్ టైం వేస్ట్ చేయకోకుండా, ఏమి వేరే పనులు ఏవి చేయకోకుండా మంచిగా ఆడుకుంటున్నారు. ఇక మేడం అయితే ఏదో ఐస్ క్రీములు చేస్తానని బాదం పప్పు అయితే కట్ చేస్తూ ఉంది. నేను కట్ చేసి ఇస్తానన్నా కూడా వినలేదు తను. ఇంకా సరేలే అని నేను తన ఎదురుగే కూర్చున్నాను, ఏమన్నా చేసుకుంటుందేమో అని. బట్ చాలా కేర్ఫుల్గానే కట్ చేస్తూ ఉంది. సో ఇలా టూటీ ఫ్రూటీ, బాదాం అలాగే ఒక రెండు స్టిక్స్ తీసుకొని అయితే ప్రిపేర్ చేసుకుంది. కానీ అవి అంత తొందరగా అవుతాయా? సో మిల్కీగానే ఉండే, పాలు చక్కెర వేసుకొని అయితే చేసుకుంది. బట్ ఐస్ క్రీమ్ అయితే అవ్వలేదు, కానీ తర్వాత జ్యూస్ లాగా తాగేశారు. ఇంకా అమ్మ వచ్చేసి కారం బొరుగులు ప్రిపేర్ చేద్దామని అయితే చేస్తూ ఉంది. సో ముందుగా బాండ్లీలోకి ఆయిల్ అయితే వేసుకుంది. ఇది తెలిసి ఉంటుంది ఆల్మోస్ట్ అందరికీ, బట్ ఎవరైనా తెలియని వారు ఉంటే చూస్తారని చూపిస్తున్నా. సో ఇక్కడ తెల్లిపాయలనైతే దంచేసింది అమ్మ. సో పొట్టు తీసి దంచింది. సో పొట్టు తీయకపోయినా బాగుంటుంది టేస్ట్. సో అలా దంచి వేసుకుంటే టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది కొంచెం బాగా వస్తుంది. సో ఇట్లా కొంచెం నెయ్యి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అలాగే శనక్కాయలు కూడా వేసేసుకొని మంచిగా వాటిని అయితే వేయించుకుంటుంది అన్నమాట. సో అలాగ కొంచెం అమ్మ అయితే హై ఫ్లేమ్లో పెట్టి చేస్తుంది, నాకైతే ఏం వంట చేసినా మీడియం ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటా. సో ఇలాగా కొంచెం అవి వేడెక్కిన తర్వాత వేడిన తర్వాత సారీ శనక్కాయలు వేయించుకున్న తర్వాత కరివేపాకు అలాగే వెల్లుల్లి పేస్ట్, పేస్ట్ ఏం కాదు అలా దంచుకుంది కదా దాన్ని కూడా వేసేసుకుంది. సో అలా మంచిగా అది కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా గార్లిక్ అనేది. సో అలా చేంజ్ అయ్యేంత వరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుంటుంది అమ్మ. ఇక్కడ నా ఫ్రెండ్ ఎవరో దొరికిందంట, మెయిన్ రోడ్కి వెళ్ళింది అని చెప్పాను కదా. సో తన గురించి చెప్తోంది అన్నమాట, నీ ఫ్రెండ్ కలిసిండే అనేసి. సో టచ్లోనే ఉందిలేమా మొబైల్లో అని నేను తనతో చెప్తూ ఉన్నాను. సో ఇవైతే రెడీ అయిపోయాయి అనమాట. సో అలా మంచిగా కొంచెం శనక్కాయలు కలర్ కొంచెం చేంజ్ అయ్యేలాగా చేంజ్ వేయించుకోవాలి. సో దించేసుకున్న తర్వాత ఉప్పు కారం అలాగే కొంచెం పసుపు పొడి అయితే వేసుకుంది. అలాగే దీంట్లో కొన్ని పప్పులు కూడా వేసేసుకుంది. సో పొయ్యి మీద పెట్టుకున్నప్పుడు, స్టవ్ మీద పెట్టుకున్నప్పుడు వేసుకుంటే కొంచెం మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకని కిందకు తీసుకున్న తర్వాత ఉప్పు కారం పసుపు అనేది కలుపుతుంది అమ్మ. తర్వాత ఇంకా బొరుగుల్ని కలిపేస్తుంది అన్నమాట. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో మంచిగా మిక్స్ చేసుకుంటే అన్నట్లకి మంచిగా స్ప్రెడ్ అవుతుంది. బట్ మకానా ఇలా ఎక్కువ చేసామనుకోండి స్ప్రెడ్ అస్సలు అవ్వదు. సో మకానా అందుకని నేను కొన్ని కొన్ని చేస్తూ ఉంటా మకానా. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి వేడి బొరుగులు అయితే రెడీ అయిపోయాయి. సో ఇంకా నేనైతే ప్లేట్లోకి వేసుకొని తిందాము అనేసి తీసుకున్నాను.
ఇంకా మళ్ళీ అమ్మ పిల్లలు అందరూ బయట కొంచెం మీటింగ్ ఉంటుంది కదా అమ్మ ఫ్రెండ్స్, ఇంకా వీక్ డేస్లోన అయితే కుదరదు, ఇంకా వీకెండ్ కదా. సో ఆంటీతో కొంచెం కొద్దిసేపు కబుర్లు చెప్పుకుందామని కిందకైతే వెళ్ళింది. ఇంకా నేనైతే ప్రైమ్లో మన ప్రభాస్ మూవీ వదిలారు కదా, సో డార్లింగ్ని చూడటమే ఒక హ్యాపీనెస్. సో అందుకని ఇంకా నేను టీవీలో పెట్టేసుకొని చూస్తున్నాను అన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది ప్రభాస్ని చూడటము. నాకు మిర్చి మూవీ అప్పటి నుంచి చాలా ఇష్టం తనంటే, బట్ దీనికైతే వెళ్ళలేదు. ఇంకా అమ్మ వాళ్ళు రిటర్న్ వచ్చి చూడండి, రోజు నాతో కూర్చొని తినేవాళ్ళు. ఈరోజు అమ్మ ఇంట్లో ఉంది కదా, సో ఇంకా సండే వచ్చిందంటే అవ్వ తాతని అస్సలు వదలరనమాట. సో ఇద్దరు అమ్మనైనా లేదా నాన్ననైనా పట్టేసుకొని ఉంటారు. సో అమ్మతో పాటు కింద కింద అమ్మ ఆంటీతో మీటింగ్ చేస్తూ ఉంటే ఇంకా వీళ్ళేమో మంచిగా ఆడుకున్నారు సైకిల్ తీసుకొని వెళ్ళి. సో ఇంకా వచ్చిన తర్వాత అమ్మ కూడా మూవీ చూస్తూ అలా బురుగులు తింటూ ఉన్నారు. ఇంకా మన తను చూడండి, నేను వీడియో తీస్తున్నానంటే తను పోజులు ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా మన చీకుగాడు కూడా మంచిగా తింటాడు. సో తను పాపకు చెప్తూ ఉన్నాడు అన్నమాట, ఇక్కడ ఫస్ట్ తినిన తర్వాత వాటర్ తాగాల, ఫస్ట్ వాటర్ తాగకూడదు, నేను ఫస్ట్ వాటర్ అయితే ఇవ్వను, తినేసిన తర్వాత వాటర్ ఇస్తానని తనుతో చెప్తూ ఉన్నాడు. ఇంకా తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మన చీకుగాడు యాజ్ యూజువల్ క్లిప్స్తో రోజుకి ఒక్క పూటైనా క్లిప్స్తో ఆడకుండా అస్సలు ఉండలేడు. సో ఇక్కడైతే డాడీ ఫింగర్ డాడీ ఫింగర్ అని చెప్పుకుంటూ క్లిప్స్ అన్నీ ఫింగర్స్కి పెట్టుకుంటూ ఉన్నాడు. నొప్పించవు అవేమీ ఎక్కువగా, అంటే ఇవి చిన్నగా ఉన్నాయి, దప్పంగా ఉంటే కొంచెం పెయిన్ ఎక్కువ వస్తుంది. సో అక్కడ టీవీ కనిపిస్తుంది కదా, చెప్పడం మర్చిపోయాను. మన చీకుగాడు మొన్న ఏంటది నెట్ తీసుకొని టీవీకి ఇస్తరు కొట్టేశాడు. అక్కడంతా చూడండి కొంచెం కొంచెం క్రాక్స్ లాగా కనిపిస్తుంది కదా, సో ఆ పార్ట్ అంతా కనిపించట్లేదు ఇప్పుడు మూవీ సారీ టీవీ ఇలా అయిపోయింది. టీవీని ఇలా చేసేసాడు చీకుగాడు. ఏంటో ఇప్పుడు కాలం పిల్లలు మొబైల్స్ని టీవీని పగలగొట్టకుండా పెరగట్లేదు. సో ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. Bye bye.